అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు ఒక మంచి టీ టైం స్నాక్ చేసి చూపించబోతున్నాను. ఈ స్నాక్ అనేది కేరళలో మంచి ఫేమస్ అయిన స్నాక్ ఇది. దీన్ని pazham pori అంటారు, బనానాతో చేస్తారు, బనానా ఫ్రిట్టర్స్ అని కూడా అంటారు. ఈరోజు నేనైతే అరటిపండుతోనే కాకుండా బంగాళాదుంపతో కూడా నేను ఈ స్నాక్ని మీకు చేసి చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది, మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుంటాము. తీసుకొని ఒక కప్పు వరకు మైదా పిండి వేసుకోవాలి. ఈ మైదా ప్లేస్లో మీరు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. తర్వాత మూడున్నర స్పూన్ల వరకు వరిపిండి వేసుకోవాలి. ఈ వరిపిండి వేసిన తర్వాత మీకు ఇక్కడ ఈ స్నాక్ అనేది స్వీట్గా కావాలనుకుంటే మీరు పూర్తిగా షుగర్ని వాడచ్చు. నేనేంటంటే స్వీట్గా అయితే చేయాలనుకోవట్లేదు, అందుకనే కేవలం ఒక రెండు స్పూన్ల వరకు మాత్రమే షుగర్ వేసుకుంటున్నాను. మీరు స్వీట్గా ఈ స్నాక్ని తినాలనుకుంటే మాత్రం ఇంకొంచెం ఎక్స్ట్రా షుగర్ మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. తర్వాత ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక పావు స్పూన్ కన్నా తక్కువ పసుపు వేసుకోండి. ఇదైతే కలర్ కోసం వేసుకోవాలి. ఇవన్నీ వేసి ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ పిండిని నీటితో కాకుండా సోడాతోటి తడుపుకుంటున్నాను. ఈ సోడాతో పిండిని కలుపుకోవడం వల్ల స్నాక్కి కరకరలాడే టెక్స్చర్ అనేది వస్తుంది. తర్వాత ఎయిర్ బబుల్స్ బాగా ఫామ్ అయ్యి బ్యాటర్ తేలికగా పఫ్లా కూడా వస్తుంది. ఇక్కడ ఈ బ్యాటర్ని మీరు సోడాతోనే తడుపుకోవాలని లేదు, నీటితో కూడా దీన్ని మనం మిక్స్ చేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా ఫ్లేవర్ కోసం ఒక two three drops vanilla essence వేసుకున్నాను. వెనీలా ఎసెన్స్ వేసి బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం పక్కన పెట్టుకుందాం. దీనికోసం ముందుగా రెండు బాగా మగ్గిన అరటిపళ్ళని తీసుకోవాలి. తీసుకొని వాటి తొక్కలు తీసేసి దీనిని మీరు మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. పొడవుగా అయినా, రౌండ్గా అయినా, అడ్డగా కట్ చేసి పీసెస్ లాగైనా సన్నగా మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని కట్ చేసే లోపే నేను స్టవ్ వెలిగించి కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి హీట్ చేసుకున్నాను. తర్వాత మనం కట్ చేసిన బనానా పీసెస్ని ఈ బ్యాటర్లో ముంచి తర్వాత నూనె బాగా వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
ఈ విధంగా వేసుకున్నప్పుడు నూనెలోని ఎక్కువ వేసి అయితే మాత్రం వేయద్దు. ఎక్కువ వేస్తే మాత్రం ఇవి ఒకదానికొకటి అంటుకుంటాయి. అందువలన తక్కువ తక్కువే వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కూడా వీటిని కదపకూడదు. వేసిన తర్వాత వాటంతట అవే అవి తేలుతాయి పైకి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటన్నిటిని టిష్యూ పేపర్లోకి తీసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ ఫ్రై చేసి వీటిని పక్కన పెట్టుకుందాం. తర్వాత నెక్స్ట్ నేను బంగాళాదుంపతో చేయబోతున్నానని చెప్పాను కదా, దానికోసం ఒక బంగాళాదుంపను తీసుకొని దాన్ని బాగా క్లీన్ చేసి సన్నగా ఈ విధంగా కట్ చేసుకున్నాను. మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ బ్యాటర్లోనే దీన్ని మనం డిప్ చేసి వేడిగా మరుగుతున్న నూనెలో వీటిని ఫ్రై చేసుకోవాలి. వేసి వీటిని కూడా అంతే తక్కువ తక్కువ వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టిష్యూ పేపర్లోకి మనం దీన్ని తీసుకోవాలి. ఇక్కడ ఏంటంటే బంగాళాదుంప అనేది కొద్దిగా చప్పదనం వస్తుంది. దీన్ని టీతోనే కాకుండా మనం టమాటా కచప్తో కూడా తింటే చాలా బాగుంటుంది. బంగాళాదుంప స్నాక్ కూడా అయిపోయింది. వీటిని టిష్యూ పేపర్లో తీసుకున్నాను చూడండి. ఇది బంగాళాదుంప, ఇదేమో బనానా. దీన్ని ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూస్తున్నారు కదా, దాన్ని నేను బ్రేక్ చేసి చూపిస్తాను చూడండి. ఇది బంగాళాదుంప స్నాక్. ఇది టమాటా కచప్తో తింటే చాలా బాగుంది, టీతో కూడా చాలా బాగుంది. తర్వాత అది banana pazham pori. One shot two birds అన్నట్టు నేను ఒక బ్యాటర్తో టూ స్నాక్స్ అయితే చేశాను. చాలా బాగుంది ఈ స్నాక్ అయితే మాత్రం. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీన్ని మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి ఫాలో అవ్వండి. Thank you.